నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మోదీ ఇప్పుడు దేశవ్యాప్తంగా రాజసూయాగం చేస్తున్నారు. తన పార్టీ బలంగా ఉండాలి, విస్తరిస్తూనే ఉండాలనే దృష్టితో భారతీయ జనతా పార్టీని కూడా నరేంద్ర మోదీ దేశమంతటా విస్తరించేందుకు దండయాత్రలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఏడాదికి ఏడాదికి ఆయన సారథ్యంలో ప్రతిపక్ష రాష్ట్రాల సంఖ్య తగ్గిపోతూ వస్తోంది. రెండేళ్ల క్రితం రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ bjp కైవశం కాగా క్రమంగా ఒడిశా, ఆంధ్రప్రదేశ్, హర్యానాలతో పాటు ఇటీవల కాలంలో దేశ రాజధాని ఢిల్లీ కూడా bjp కానీ ఎన్డీఏ పాలనలో కానీ వచ్చాయి. ప్రస్తుతం పదిహేను రాష్ట్రాల్లో bjp అధికారంలోకి రాగా మొత్తం ఇరవై ఒక్క రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. మోదీ బలగాలు పశ్చిమ బెంగాల్, తెలంగాణతో పాటు సాధ్యమైనన్ని రాష్ట్రాల్లో చొచ్చుకునేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. నిజానికి ఢిల్లీలో జనసంఘ్ని బలోపేతం చేయడానికి అటల్ బిహారీ వాజ్పేయి, లాల్ కృష్ణ అద్వానీ కీలక పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఎంపీగా ఉన్న అటల్ బిహారీ వాజ్పేయికి సహాయపడేందుకు ఢిల్లీ వచ్చిన లాల్ కృష్ణ అద్వానీ ఢిల్లీలో జనసంఘ్ బాధ్యత కూడా చేపట్టారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తొలిసారి ఏర్పడిన ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీని గెలిపించేందుకు ఆయన తీవ్ర కృషి చేశారు. అప్పట్లో పొత్తు అవసరమైతే జనసంఘ్ తన తొలి సంకీర్ణ రాజకీయాలు ఢిల్లీలో కమ్యూనిస్టులతో ప్రారంభించింది. మేయర్, ఉప మేయర్ పదవులను రొటేషన్ ప్రకారం పంచుకునేందుకు జనసంఘ్, సిపిఐల మధ్య ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో కార్పొరేషన్ ఎన్నికల్లో జనసంఘ్ని గెలిపించేందుకు వాజ్పేయి, అద్వానీలతో పాటు వందలాది జనసంఘ్ కార్యకర్తలు రాత్రి పగలు కృషి చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా జనసంఘ్ విజయం సాధించలేదు. ఫలితాలు వెలువడిన రోజు సాయంత్రం అటల్ అడ్వానీ పహాడ్గంజ్లోని ఇంపీరియల్ సినిమా థియేటర్కి వెళ్లి ఒక హిందీ సినిమా చూశారు. ఆ సినిమా పేరు ఫిర్ సుబా హోగి, మళ్ళీ ఉదయం వస్తుంది. ఒకప్పుడు ఢిల్లీ సింహంగా పేరొందిన మదన్ లాల్ ఖురానా కూడా అడ్వానీ మాదిరి పాకిస్తాన్ నుంచి కట్టుబట్టలతో వచ్చిన వాడే. విజయ్ కుమార్ మల్హోత్రా, కేదార్నాథ్ సహాని లాంటి నేతలతో కలిసి ఢిల్లీలో జనసంఘ్ విభాగాన్ని స్థాపించిన ఖురానా తర్వాతి కాలంలో బీజేపీని కూడా బలోపేతం చేశారు. పంతొమ్మిది వందల తొంభై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ నలభై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఓట్లతో నలభై తొమ్మిది సీట్లు సాధించడంతో bjp ప్రభుత్వాన్ని ఏర్పరిచారు. ఆ తర్వాత bjp అంతర్గత కలహాలతో కూరుకుపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఢిల్లీలో bjp అధికారంలోకి రాలేకపోయింది. ఢిల్లీలో ఇరవై ఏడేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చేందుకు bjp సామదాన భేద దండోపాయాలను ప్రయోగించింది. గత పదేళ్లుగా మోదీ షాలు ఎంత ప్రయత్నించినా కేజ్రీవాల్ని ఢీకొనలేకపోయారు. కానీ ఈసారి ఢిల్లీలో అధికారంలోకి వచ్చేందుకు మోదీ షాలు చెయ్యని ప్రయత్నాలంటూ లేదు. అన్ని రకాల ఎన్నికల వ్యూహాలను అవలంబించారు. కేజ్రీవాల్ నిజస్వరూపాన్ని బట్టబయలు చేశారు. అతడి అవినీతి కార్యకలాపాలను బయటపెట్టి అతడు నిజాయితీ పరుడన్న భ్రమలు తొలగేలా చేసి bjp అధికారంలోకి రాగలిగింది. నిజానికి ఢిల్లీలో బీజేపీకి కేజ్రీవాల్ స్థాయి పేరున్న నాయకులు లేరు. bjp మోదీ పేరుతోనే ఎన్నికల్లో గెలిచింది. కేజ్రీవాల్ లాంటి బలమైన నేతలు కూడా మోదీని ఢీకొనలేకపోవడం దేశ రాజకీయాల్లో కీలక పరిణామం. స్పష్టంగా చెప్పాలంటే కేజ్రీవాల్ తనకు తిరుగులేదన్న అహంతో ఎన్నో వ్యూహాత్మక తప్పిదాలకు పాల్పడ్డారు. తనపై మారుతున్న ప్రజాభిప్రాయాన్ని పసిగట్టలేకపోయారు. ఒక మద్యం సీసా బాటిల్ కొంటే మరో మద్యం సీసా ఉచితంగా ఇచ్చి మా సంసారాన్ని నాశనం చేశాడన్న అపవాదును మూటగట్టుకున్నారు. మద్యం కుంభకోణమే అన్ని అవినీతి కార్యకలాపాలన్న కేజ్రీవాల్ ప్రతిష్టను బాగా దెబ్బతీసింది. ఈ కుంభకోణంలో తనను అరెస్టు చేసినప్పుడు జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్లా రాజీనామా చేయకుండా జైలుకు వెళ్లి కూడా ముఖ్యమంత్రిగా కొనసాగడంతో కేజ్రీవాల్ పై సానుభూతి అన్నది లేకుండా పోయింది. జైలు నుంచి రాగానే తనను తాను మళ్లీ ముఖ్యమంత్రి పదవికి అభ్యర్థిగా ప్రకటించుకున్నారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు కేజ్రీవాల్ భార్య ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని సందేశాలు ఇవ్వడం, ముఖ్యమంత్రి అయిన అతిష ఆ కుర్చీలో కూర్చోకుండా మితిమీరిన భక్తి ప్రదర్శించడం తప్పుడు సంకేతాలు ఇచ్చింది. అంతేకాదు, పార్టీ కోసం పనిచేసిన వారిని విస్మరించి దాదాపు ముప్పై స్థానాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చిన వారికే కేజ్రీవాల్ సీట్లు ఇచ్చారు. మనీష్ సిసోడియా లాంటి వ్యక్తికి సీటు మార్చి అతడి ఓటమికి కారణమయ్యారు. రాజ్యసభ సీట్లను రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముకున్నారన్న అపవాదను మూటగట్టుకున్నారు. అభివృద్ధి జనజీవనాలకు మెరుగుపరచడంపై కాకుండా ఉచితాలను అధికంగా నమ్ముకున్నారు. ఉచిత విద్యుత్, ఉచిత నీరు, మహిళలకు ఉచిత బస్ పాసులు గెలిపిస్తాయనుకున్నారు. యమునలో మురికి నీరు ప్రవహిస్తున్నా, రహదారులు దెబ్బతిన్నా, వాయు కాలుష్యం పెరిగిపోతున్నా, రహదారులు, కాలనీలలో ఆక్రమణలు పెరిగిపోతున్నా పట్టించుకోలేదు. సొంత కాళ్ల క్రింద నేల కరిగిపోతున్నా గ్రహించకుండా ఇతర రాష్ట్రాల్లో విస్తరించి జాతీయ నాయకుడిగా ఎదగాలన్న తహతహను ప్రదర్శించారు. సహజంగా ప్రాంతీయ పార్టీల అధినేతలు చేసే తప్పులనే కేజ్రీవాల్ చేశారు. ఆ తప్పుల్ని bjp పూర్తిగా సద్వినియోగం చేసుకుంది. తమ విస్తరణ లక్ష్యాలలో మోదీ విజయవంతం కావడం అనేక ప్రశ్నలకు తావిస్తోంది. క్రమంగా భారతదేశం అంతటా bjp విస్తరించగలుగుతుందా? bjp కాంగ్రెస్లతో చేతులు కలపని ప్రాంతీయ పార్టీల మనుగడ ప్రమాదంలో పడుతుందా? అసలు కాంగ్రెస్ ఎంతవరకు bjp దాటిని తట్టుకొని నిలబడగలుగుతుంది? ఇప్పటి వరకు బీజేపీని అడ్డుకోవాలంటే ప్రాంతీయ పార్టీలకే సాధ్యమన్న ప్రచారం జరిగింది. ఇప్పుడు అది కూడా జరిగేటట్టు కనిపించడం లేదు. కేజ్రీవాల్ లాంటి నేతలు కాంగ్రెస్ ఓటు బ్యాంకును కబలించి అధికారంలోకి వచ్చిందని తెలిసినా ఆ ఓటు బ్యాంకును తిరిగి సాధించేందుకు కాంగ్రెస్ బలంగా ప్రయత్నించను లేదు. కేజ్రీవాల్ ప్రభ తగ్గిపోతుందని గమనించినా ఢిల్లీలో కాంగ్రెస్ ఉధృతంగా పనిచేయను లేదు. ముఖాముఖి పోటీల్లో బీజేపీని ఓడించడం కాంగ్రెస్ కి సాధ్యపడదని హర్యానా, మధ్యప్రదేశ్, రాజస్థాన్ ఎన్నికల ఫలితాలు నిరూపించాయి. కులగణన, రాజ్యాంగం, సామాజిక న్యాయం అంటూ ఎన్ని సైద్ధాంతిక అంశాలను లేవనెత్తినా bjp ఉధృతిని కాంగ్రెస్ అడ్డుకోలేకపోతుంది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని కాంగ్రెస్ నేతృత్వంలో ఇండి కూటమి అడ్డుకోగలుగుతుందా అన్న సందేహాలు కాంగ్రెస్ లోనే వ్యక్తమవుతున్నాయి. ఎవరితో చర్చించినా కాంగ్రెస్ కి బీజేపీని ఎదుర్కోగల శక్తి ఎక్కడుంది? హర్యానాలో ఏమైందో చూశారు కదా అన్న ప్రశ్నలు వేస్తున్నారు. నిజానికి సార్వత్రిక ఎన్నికల్లో సీట్లు తగ్గిన తర్వాత నరేంద్ర మోదీ దెబ్బతిన్న బెబ్బులిలా ప్రతి రాష్ట్రంలోనూ గెలవాలన్న కసితో సర్వశక్తులు ఒడ్డారు. ఒక్కో రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి సారించారు. హర్యానా, మహారాష్ట్రలను గెలుచుకోవడంతో మోదీకి తిరుగులేదన్న అభిప్రాయం కల్పించారు. ఇక ఢిల్లీ విజయంతో అనితర సాధ్యుడని నిరూపించుకున్నాడు. రాజకీయాల్లో తమ సిద్ధాంతాలు, తమ ఉపన్యాసాలపై మాత్రమే దృష్టి పెట్టకుండా ప్రత్యర్థి బలంపై దృష్టి కేంద్రీకరించి వ్యూహరచన చేయడం అవసరం. కాంగ్రెస్ ఈ విషయంలో వెనుకబడిపోతుంది. కేజ్రీవాల్ ఇప్పుడు కనీసం ఎమ్మెల్యే కూడా కాదు కనుక కాంగ్రెస్ ఇప్పటి నుంచే బలంగా పనిచేసి ఢిల్లీలో తాను కోల్పోయిన ఓటు బ్యాంకును మళ్లీ సంపాదించుకునేందుకు గట్టి ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది ఆఖరిలో జరిగే బీహార్ ఎన్నికల్లో తమకు రావాల్సిన సీట్లను ఇప్పుడే నిర్ణయించుకొని అన్నిటిలో గెలిచే ప్రయత్నమూ చేయొచ్చు. ఆ రాష్ట్రంలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ డెబ్బై సీట్లకు పోటీ చేసి కేవలం పంతొమ్మిది స్థానాల్లో మాత్రమే విజయం సాధించి మహాగఠబంధన్ సర్కార్ ఓటమిలో కీలక పాత్ర పోషించింది. వచ్చే ఏడాది మార్చిలో జరిగే పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో కాంగ్రెస్ తో పొత్తు ఉండదని తృణమూల్ అధినేత్రి మమతా బెనర్జీ ప్రకటించి రాహుల్ ని పక్కన పెట్టారు. ఇక గత ఎన్నికల్లో ఒక్క సీటు కూడా సాధించలేకపోయిన కాంగ్రెస్ ఈసారి బెంగాల్లో ఓటు బ్యాంకు పెంచుకునేందుకు ఏం చేయాలో ఇప్పటి నుంచే దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. ఒడిశాలో బీజేపీ ఓడిపోవడం కాంగ్రెస్ బలోపేతం అయ్యేందుకు అవకాశాలను ఇచ్చినట్లయింది. తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయినప్పటికీ ఆ పార్టీ తమ భావి విజయానికి అడ్డు రాకుండా ఏం చేయాలో కాంగ్రెస్ దృష్టి పెట్టాలి. ప్రాంతీయ పార్టీలు బలహీనపడటం ఒక రకంగా కాంగ్రెస్ కి సదావకాశమనే భావించాలి. ఈ నేపథ్యంలో ఇండీ కూటమిలో ఇప్పటికే ఉన్న పార్టీలతో స్నేహ సంబంధాలు పటిష్టం చేసుకుంటూనే కూటమి ఉనికిలో లేని రాష్ట్రాలలో బీజేపీతో ముఖాముఖి పోరుకు కాంగ్రెస్ బలంగా సిద్ధపడితే కానీ ఆ పార్టీ కోలుకునే అవకాశాలు లేవు. అయితే కాంగ్రెస్ కి అంత బలం ఉందా? ఇక్కడ సందేహంగా మారింది. ఆ పార్టీ కింది స్థాయి నాయకులను ప్రోత్సహించడం లేదు. తెలంగాణలో రేవంత్ను ప్రోత్సహించినందుకే విజయం సాధించింది. కర్ణాటకలో సిద్ధరామయ్యను, డీకే వంటి నేతలు బలంగా ఉండడం వల్లే విజయం సాధించింది. కానీ ఇతర రాష్ట్రాల్లో ఆ పరిస్థితి లేదు. పార్టీ అగ్రనాయకత్వం వీరిని ప్రోత్సహించడానికి ఇష్టపడటం లేదు. హిమంత బిశ్వశర్మ వంటి వారు బీజేపీలో చేరి సీఎంగా అవ్వడానికి కూడా ఇదే కారణం. మరి ఇప్పటి నుంచైనా కాంగ్రెస్ తనను తాను బలోపరుచుకుంటుందా, లేక బీజేపీ వరుస విజయాలకు కట్టుబెడుతుందా? ఇవన్నీ తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఏదేమైనా కానీ సొంత కుంపటితో కాంగ్రెస్ నిలబడుతుంది అని చెప్పడం కంటే కాషాయ జెండా దేశమంతా విస్తరిస్తుంది అని చెప్పడానికే దేశ ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారు అనేది వాస్తవం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మేము మా బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చూపించమన్నా చూపిస్తాం, నో డౌట్. ఎందుకంటే ఒక్క రూపాయి అయినా సరే ఈ ఛానల్ ఇంకా డెవలప్ చేయడానికి ఏ విధంగా ఉపయోగించాలి అని మాత్రమే ఖర్చు పెడుతున్నాం. ఆ దిశగానే అడుగులు వేస్తున్నాం. కానీ చాలా చాలా కష్టంగా ఉంది. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి అతిపెద్ద సహాయంగా మారుతుంది. సో ప్లీజ్ మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక అమ్మాయి కలకు చేయూతనందించండి. దానికోసం ఆ స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తున్నాం. మీకు మీకు తోచిన ఆర్థిక సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ వ్యాపార ప్రకటనల కోసం ఎంతోమంది వ్యాపారవేత్తలు మన ఛానల్ని చూస్తూ ఉండొచ్చండి. ఒక్క ప్రకటన ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా ఎవ్రీ ఫార్టీ ఎయిట్ అవర్స్కి మన ఛానల్ని ఫోర్ ల్యాక్స్ ఎబో పీపుల్ చూస్తూ ఉంటారు. అంటే ఎవ్రీ ట్వంటీ ఫోర్ అవర్స్కి టూ ల్యాక్స్ ఎబో పీపుల్స్ చూస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన యాడ్కి తగ్గంత మీకు ఏమంటారు యాడ్స్ వస్తాయి అని నేను భావిస్తున్నాను, అంటే క్లయింట్స్ వస్తారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అలా చేయడం ద్వారా ఇలా మేము ఎవరినైనా సపోర్ట్ చేయండి అని అడిగే ఆస్కారం కూడా లేకుండా ఆ యాడ్స్ ద్వారా వచ్చే డబ్బులతో మేము ఛానల్ని డెవలప్ చేసుకోవచ్చు, మాకు ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ద్వారా మీ మార్కెటింగ్ కూడా పెరుగుతుంది. ఆ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా సరే ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండాలి అనేది ఈ ఛానల్ ఉద్దేశం. కాబట్టి ఏ సమస్య అయినా eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. వీడియోస్ ఆడియోస్ పంపించేటట్టయితే వా వాయిస్ క్లియర్గా ఉందా లేదా, వీడియో క్లియర్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పంపించండి. పంపిస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై భారత్.